దర్శన్ ఇచ్చిన డివోర్స్ నోటీస్ తీసుకొని శరణ్య ఏడుస్తూ ఇంటికి వస్తుంది. అమ్మ శరణ్య, ఎందుకు అలా ఉన్నావు అని చెప్పి విశ్వనాథం గీతలు అడుగుతూ ఉంటారు. ఏం లేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. చేతిలో ఆ పేపర్స్ ఏంటి అని విశ్వనాథం గీత అడుగుతూ ఉంటే మీ అల్లుడు డివోర్స్ నోటీస్ ఇచ్చాడు అని చెప్పి శరణ్య చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఇద్దరు కలుస్తున్నారన్న సంతోషంలో మేముంటే డివోర్స్ అంటారేంటి అని చెప్పి విశ్వనాథం అంటూ ఉంటాడు. తెలియదు నాన్న, ఆయన పైన ఏమాత్రం గౌరవం ఉన్నా విడాకుల నోటీస్ మీద సంతకాలు పెట్టి రేపట్లోగా ఆయనకు ఇవ్వాలంట, అందుకే విడాకుల నోటీస్ మీద సంతకాలు పెడదామనుకుంటున్నాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. మా శరణ్య, మేం చెప్పినట్టు విను, విడాకుల కాగితాల మీద సంతకాలు పెట్టొద్దు అని విశ్వనాథం అంటూ ఉంటాడు. నేను ఎవరు చెప్పినా వినను నాన్న, ఆయన మాట పైన నాకు గౌరవం ఉంది, ఆయన కోరుకున్న విధంగానే విడాకుల నోటీస్ మీద సంతకాలు పెడతాను అని శరణ్య విడాకుల నోటీస్ మీద సంతకం పెడుతూ ఉంటే అప్పుడే ఆనంద భైరవి వచ్చి నా మాట కూడా వినవా శరణ్య అని చెప్పి అంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.